పరిచయం చేస్తున్న దైవ సేవకులు అనిల్ కుమార్ గారు కూడా రెండవ వర్తమానం మనకు అందిస్తారు. మనం అందరం కూడా శ్రద్ధతో వింటూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. అయ్యగారు వస్తుండగా అందరం చప్పట్లు కొడుతూ ఆహ్వానిద్దాం. గట్టిగా చప్పట్లు కొడదాం అందరం.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి లేచి నిలబడదాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నేను మిమ్మల్ని ఒక రిక్వెస్ట్గా ఒక మాట అడుగుతా. మాట్లాడేటప్పుడు హల్లెలూయా, స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా, స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, స్తోత్రం, ఆమేన్. ఏమన్నా డీజేలు వచ్చేట కాదు కదా, ఇది పరలోక స్తుతి పదాలు. ఇవి దేవుడు ప్రవక్తలకు ఇచ్చినటువంటి మాట మన నోట మనం పలుకుతున్నాం. ఓకేనా? చెప్పండి హల్లెలూయా, స్తోత్రం, స్తుతి, ఆమేన్. మళ్ళీ చెప్పండి. ఆ, ఇంకా హల్లెలూయా. మంచిది. ఈ సమయంలో కూర్చోమని చెప్పలేదు, నిన్న సర్దుకుంటున్నారు, మొత్తం నేలకేసారు సూప్ అంతా. ఓకేనా? ఆ, దేవదేవుడు, మహాదేవుడు, మంచి దేవుడు, తన స్వరక్తం ఇచ్చి సంపాదించినటువంటి స్వాస్థ్యముగా మనల్ని భూమి మీద నడిపిస్తున్నవాడు నజరేయుడైన యేసుకి సమస్త మహిమ ఘనత కలుగునుగాక. హల్లెలూయా. ఈ భూమి మీద ఆయన రాజ్యాన్ని స్థాపించడానికి, కట్టడానికి ఎన్నుకున్నటువంటి నాయకులు కీర్తిశేషులు రూబెనయ్య గారి యొక్క కుమారులు, మన సంస్థ యొక్క డైరెక్టర్ గారు డేవిడ్ సార్ గారికి, అదేవిధంగా మేడం గారికి, కుటుంబానికి వందనాలు తెలియజేస్తున్నాను. ఐపీసీ సీనియర్ పాస్టర్ గారు సునీల్ గారి యొక్క సతీమణి అమ్మగారికి కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. మా ప్రియులు రూబెన్ మినిస్ట్రీస్ ప్రెసిడెంట్ గారు, తండ్రి సమానులు అయ్యగారికి కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. నా తోటి సహదాసులు, దైవ సేవకులందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ఆర్కెస్ట్రా తమ్ముడికి కూడా వందనాలు. ఆయన ఆర్కెస్ట్రా కాదు, ఆయన మంచి రాబోయే దినాల్లో గొప్ప సేవ చేస్తాడు. ఆమేన్. ఆయన ఎంఎస్సి చేసినా కూడా అవన్నీ ఏమన్నా పడేస్తాడు, దేవుని సేవ మాత్రం చేస్తాడు. ఇది జరిగేది. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
అందరికీ చెప్పేశాం, పెద్ద పెద్ద వాళ్ళందరికీ, మీకు చెప్పలే. మీరు మాకు రెండు దినాల నుంచి మంచి ఫుడ్డు, మంచి అకామిడేషన్, మంచి ఫెసిలిటీస్ కల్పించారు. ఏ టయానికి టీ, ఏ టయానికి టిఫిన్, ఏ టయానికి నీళ్లు అందిస్తున్నారు. మీకు వందనాలు, ధన్యవాదాలు. హల్లెలూయా. సహకరించిన బిడ్డలందరికీ కూడా వందనాలు. ఈ పరిచర్యలో, ఈ రూబెన్ మినిస్ట్రీస్ వ్యవస్థ అంతటిలో కూడా ఉన్నటువంటి దైవ సేవకులమైన మేమందరం కూడా మీ కొరకు ఎప్పుడు ప్రార్థన చేస్తాం. మా ప్రార్థనలు ఎప్పుడు మీరు జ్ఞాపకంలో ఉంటారు. ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా. భయం లేదు, భయం లేదు, భయం లేదు, భయం లేదు, భయం లేదు, జయముంది. ఎందుకని ఉన్నాడా? అబ్బో, హల్లెలూయా. మీరు గనక రిప్లై బాగా లేకపోతే సప్లై మినుక్కు మినుక్కు మాట అంటది. వాతావరణం గాలి కట్టి ఇటు కొట్టుకుంటూ ఉంటాయి, ఆ ఆ వైరు ఈ వైరు. ఓకేనా? అటు ఉండకూడదు. మీరు ఎప్పుడు హై టెంపర్ వైర్ లాగా ఉండాలి, వెలుగుతా. ఆమేన్, హల్లెలూయా. మీ పక్కన వాళ్ళ వైపు ఎదురెదురు తిరగండి ఒక నిమిషం. సమయం పది గంటల ఐదు నిమిషాలు అయింది. నేను ఒక కొద్ది నిమిషాలు దేవుని మాటలు పంచుకుందాం, ఓకేనా? ఎదురెదురు తిరుగు. మా చెప్పింది తినాలా, చేతిలో పెట్టింది తినాలా, అది లెక్క. హల్లెలూయా. మీకు గౌరవం లేకపోతే మాట వినరు, అంతే. ఓకేనా? వినాలా. ఆమేన్, హల్లెలూయా. బయట మా పురుష జాతి కూడా చెప్పండి పక్కన వాళ్ళతో, యేసు మనలో ఉన్నాడు. ఆమేన్. వేరే సిద్ధాంతాలు ఇక్కడేం పనిచేయవు. ఆమేన్, హల్లెలూయా. ఇది మనది పక్క పెంతెకోస్తు సంఘం. హల్లెలూయా. ఇది పక్క రూబెన్ మినిస్ట్రీ అంటే, సియోను ప్రార్థనా మందిరం అంటే పక్క పెంతెకోస్తు అనుభవంతో నడిపిస్తున్న సంఘం నలభై ఏళ్ల నుండి. ఈ విధానాన్ని ఎవ్వరు కూడా బ్రేక్ చేయలేరు. ఆమేన్. ఏ పద్ధతి దీనికి అవలంబించడానికి అవకాశము లేదు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇలాగా ఏమనాలంటే యేసు నాలో, ఆ, అబ్బా బాబా బాబా, ఆ, యేసు నీలో, ఆ, చెప్పండి బా, చెప్పండి చెప్పండి, త్వరగా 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 స్టార్ట్ అవ్వాలి, ఉద్యమం స్టార్ట్ అవ్వాలి. ఆ, నువ్వు పట్టుకొని ఏదో ఏదన్నా ఏదో స్కేల్ పట్టుకో, మారుతూ ఉంటుంది మరి. ప్రసంగాలు చేసి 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 బొమ్మరు పోయినాయి. ఆ, హల్లెలూయా. ఏదో పెద్ద సింగర్ లాగా నేను. హల్లెలూయా. మన టీంలో ఎంత అద్భుతంగా ఆరాధన చేసే వాళ్ళు ఉన్నారు నిజంగా. హల్లెలూయా. నేను వాళ్ళని చూసినప్పుడు ఆనందపడతా ఉంటా, ఆరాధనలో ఏడుస్తూ ఉంటా. ఆమేన్. హల్లెలూయా. చాలా సంతోషం. ఓకేనా? భయం లేదు, భయం లేదు, భయం లేదు, భయం లేదు, భయం లేదు. ఉమ్. పట్టుకోండి. యేసు నాలో, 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 యేసు నాలో. ఆ. హల్లెలూయా. మీరు ఎంత ఆనందపడతారో మందిరంలో, ఆ ఆనందాన్ని ఎత్తుకొని పోతారు మీరు. అది మీ ఇంట్లోకి వస్తది. ఆమేన్. హల్లెలూయా. చాలా మంది బైబిల్ తెచ్చి మందిరంలోకి వచ్చి మళ్ళీ బైబిల్ తీసుకొని పోయినట్టుగా శ్రమలు, కష్టాలు, అవమానాలు, నిందలు, భారాలు, బలహీనతలు, సమస్యలు తెచ్చుకొని మళ్ళీ మళ్ళీ ఎంటబడి పెట్టుకోవాలి. ఎందుకు మీరు రావడం? ఎంత బతుకు బతికి ఇంత ఇంటెంట్రుకలు తెచ్చినట్టు ఉంటుంది మీ వ్యవహారం. అలా కాదు, విడిచిపెట్టాలి. ఇక్కడ ఇక్కడ దేవుని సన్నిధి అంతటిని ఆగ్రహిస్తుంది. హల్లెలూయా. దేవుని సన్నిధిలో సంవత్సరమునకు ఒక్కసారి ప్రధాన యాజకుడు వెళ్ళి ఆ బలి అర్పించినప్పుడు ఆ మందసం మీద జల్లుతున్న, ప్రోక్షిస్తున్న రక్తము ఆ వ్యక్తి, దేవుడు ఆ వ్యక్తిని క్షమించాడు, తన ఆరాధనను స్వీకరించాడు అనటానికి సూచనగా మందసం మీద ప్రోక్షిస్తుంటేనే అది ఆవిరైపోతది. ఒకవేళ మందసం మీద ప్రోక్షిస్తూ ఉంటే కూడా అతడు క్షమించబడలేదు, నిజంగా అర్పించలేదు, వాడిలో గర్వం, అవిధేయత, అల్ప విశ్వాసం ఉందనుకోండి, ఆ మందసం మీద మరకలాగే ఉండిపోతుంది అది. ఓకేనా? అట్లుండకూడదు, మనం ఆవిరైపోవాలి. చెప్పండి అందరి మాట, మన స్తుతులు ఆవిరవ్వాలా, దేవుని సన్నిధికి వెళ్ళాలా. ఆ, హల్లెలూయా. స్తుతి ఆరాధన ऊपर जाएगा, ఆ, आशीर्वादम नीचे आएगा. हाँ, चिंता मत करो sister. Hallelujah, hallelujah. One two three four, one two three. కొడుకట్టుగా. యేసు సిలువలో రక్తం కార్చినందున ఆ సాతాను తలను రక్తం కార్చి. ఆ, ఏంటంటే మనము ధైర్యంగా ఎందుకున్నాం? నాలో హాస్పిటల్కి పోతే నేను రకరకాల బలహీనతలు చెప్పారు. మొత్తం ఇది సర్జరీనే, కాలు సర్జరీ, ఎముక సర్జరీ, మెడలో న- నరాల సర్జరీ అన్నారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఖాళీ లేకుండా పనిచేస్తున్న దేవుని పని. మూడు నెలలు బెడ్ రెస్ట్ అన్నారు. మూడు నెలలు నో. నన్ను బలపరచు అని ఎందు నేను సమస్తము చేయగలను. ఇదే ధైర్యం. లోపల ఆయన నింపబడి ఉంటే బయట వచ్చే పరిస్థితులు ఏవి మనల్ని ఏమి చేయలేవు. మీరేం పాట పాడతారు? కథ మొత్తం మార్చగలవు నీ నామముకే. ఎప్పుడు వస్తుంది? మనలో ధైర్యం నింపబడినప్పుడు. చెప్పండి అందరు, మనలో ధైర్యం నింపబడాలి. ధైర్యానికి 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 సాదృశ్యము, ముంగుర్తు, సూచన ఎవరన్నా ఉన్నారు అంటే సర్వ ప్రపంచ మానవాళి మరణం ముందు తల వంచితే నా యేసు ముందు మరణమే తల వంచింది. ఇంకా దానికంటే ఇంకొకటి ఏముంది? మనం ఇప్పటికీ పాట పాడతాం, మరణము నన్నేమి చేయలేదు, పరిస్థితి నన్నేమి చేయగలదు. హల్లెలూయా. ఓకేనా? ఇప్పుడు చెప్పండి అందరు కూడా, యేసు సిలువలో రక్తం కార్చినందున, కమాన్ కమాన్, ఆ సాతాను తలను త్రొక్కినందున భయం లేదు. యేసు సిలువలో రక్తం కార్చినందున భయం లేదు. ఆ సాతాను తలను త్రొక్కినందున భయం లేదు. భయం లేదు, భయం లేదు, భయం లేదు. హల్లెలూయా. వన్ టూ త్రీ అంటే అన్ని తొక్కండి. ఈ రోజుతో ఈ పరిచర్యలో ఉన్న అడ్డులు, ఆటంకాలు, అవరోధాలు, బంధకాలన్నీ తెంచబడుతున్నాయి అంతే, కాల్చబడుతున్నాయి అంతే. హల్లెలూయా. వన్ టూ త్రీ అంట మన మీద, మన కుటుంబాల మీద, ఈ గ్రామం మీద, ఈ పరిచర్య మీద, సేవకుల మీద బలహీనపరిచే అంధకార చీకటి శక్తులు, వాయుమండల దురాత్మ క్రియలను ఈ రోజు మన కాళ్ళ కిందికి రాబోతున్నాయి. హల్లెలూయా. మూడు ఆకాశాలు ఉన్నాయి. మొదటి ఆకాశము దురాత్మలు ఉండేది, రెండవ ఆకాశము మనకంటే ముందుగా చనిపోయిన వాళ్ళు ఉండేది, మూడవ ఆకాశంలో అంతకు పైగా దేవుడు ఉంటాడు. అక్కడి నుంచి వచ్చేటప్పుడు పరిశుద్ధుని వెంట పెట్టుకొని వస్తాడు. ఆ లోపు ఈ మొదటి ఆకాశంలో తిరుగుతున్న వాయుమండల దురాత్మ క్రియలతో మనం పోరాడాలంటే స్తుతి ఆరాధన భూమి మీద జరగాల, సంఘంలో జరగాల, ఇంట్లో జరగాల, గుండెల్లో జరగాల, సమూహంలో జరగాల, సంఘంలో జరగాల. హల్లెలూయా. ఓకేనా? ఓకేనా? యేసు సిలువలో రక్తం కార్చినందున భయం లేదు. ఆ సాతాను వన్ టూ త్రీ అంట. వన్ టూ త్రీ తక్కువ. మీరు బాగుపడరు, మీ సంఘం బాగుపడేటట్టు కనపడరు. అట్లుంది మీ వ్యవహారం. అయ్యా మాకు పాస్టర్ గారు బాగుండాలయ్యా, అయ్యా మా సంఘం బాగా ఎదగాలయ్యా. ఇప్పుడు దొక్కండి. వన్ టూ త్రీ అంట. వన్ టూ తొక్కు, వన్ టూ తొక్కు, మళ్ళీ వన్ టూ. మీరు దొక్కలేదనుకో ఈ రాత్రంతా మీ మీద వచ్చి దొక్కుతాయి. చచ్చారు ఇక. మా గుండెలు ఆయాసంగా ఉంది ఏందో మీ ఇష్టం. వన్ టూ త్రీ తొక్కు. ప్రాణాల మీద ఎంత భయమో. హల్లెలూయా. ఓకేనా? యేసు సిలువలో రక్తం కార్చినందున భయం లేదు.
ఆ సాతాను తలలు
భయం లేదు, భయం లేదు, భయం లేదు, భయం లేదు.
జయముంది, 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 జయముంది.
జయముంది,
జయముంది, జయముంది, జయముంది, జయముంది.
భయం లేదు.
జయముంది,
జయముంది, జయముంది, జయముంది, జయముంది.
యేసు నాలో,
యేసు నాలో, యేసు నాలో, యేసు నాలో,
యేసు నాలో, యేసు మీలో,
యేసు మీలో, యేసు మీలో, యేసు మీలో.
యేసు నాలో,
నాలో, నాలో, నాలో,
యేసు నాలో,
యేసు మీలో, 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 మీలో,
యేసు నీలో.
యేసు నాలో, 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 యేసు నాలో, యేసు మీలో, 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 యేసు నీలో.
అవును ప్రభువా, నీవు మాలో ఉంటే మాకు జయమే. ఈ భూ సంబంధమైనవి, ఆకాశ మండల దురాత్మలు, మనుషుల కపటోపాయములు ఏది ఏది మమ్మల్ని ఏమి చేయలేవు. నువ్వు మాతో ఉన్నావు, మమ్మల్ని ఆవరించి ఉన్నావు, మాతో ఉన్నావు, మాలో ఉన్నావు, మా ప్రక్కనున్నావు, మా పైన ఉన్నావు. నిరంతరము నీ సంరక్షణలో పెంచుతున్నావు. ఈ ధైర్యము సంఘానికి ప్రభువా నీ ఆత్మ ద్వారా నేర్పించండి. ఈ ధైర్యముతో బ్రతకాలి ప్రజలు. నా రాజున్నాడు, నా తండ్రి ఉన్నాడు, నా సహోదరుడు ఉన్నాడు, నా ప్రభు ఉన్నాడు, నా స్నేహితుడు నాతో కూడా ఉన్నాడు. దేనికి భయపడను నేను? ప్రభువా, నిన్ను తెలుసుకొని హృదయాంతరంగములో నిండిన హృదయముగా లేక భయపడుతున్నారు. అలాంటి కలవరాలు భయాలన్నీ నశింపచేసి నీ మహిమలో ధైర్యముతో బ్రతుకుతూ అన్య జనులకు సూచనగా రాజముద్ర ఉంగరముగా మేము కనబడినట్లు సహాయము చేయండి నాయన. అనేక మందిని నీ వైపు ఆకర్షించే కృప చూపండి నాయన. కృతజ్ఞతలు. ఈ రూబెన్ మినిస్ట్రీస్ పరిచర్యలన్నీ, సంఘాలు, దైవ సేవకులు, సేవకురాళ్ళు, పిల్లలు నీ మహిమార్థమై ఈ భూమి మీద నీ రాజ్యం కట్టుటలో విరివిగా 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 నీ బలమును పొంది వాడబడినట్లు సహాయం చేయండి. ఈ స్థానిక సేవకులు సంఘమంతటిని కూడా మీరు బలపరచండి. యేసు నామములో స్తుతి ఆరాధన అర్పించున్నాము తండ్రి. ఆమేన్. దయచేసి కూర్చుందాం ప్రశాంతంగా.